Affirmation twenty one. నేను నైన్ నైన్ పోర్టల్ శక్తిని స్వీకరిస్తున్నాను. నా జీవితం కొత్త ఆరంభాలతో నిండుతుంది. విశ్వం నన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది. నేను నా పాత అడ్డంకులను విడిచిపెడుతున్నాను. వీటిని నా ఆత్మ దివ్యకాంతితో ప్రకాశిస్తుంది. నాకు కావాల్సిన సమృద్ధి ఇప్పుడు నా వైపు వస్తుంది. దేవదూతలు నా పక్కనే ఉన్నారు. నేను దైవ ప్రణాళికపై విశ్వాసం ఉంచుతున్నాను. నా హృదయం కృతజ్ఞతతో నిండింది. నా ఆత్మకు సరి అయిన అవకాశాలు నన్ను చేరుతున్నాయి. నేను ఎల్లప్పుడూ రక్షణలో ఉన్నాను. నా మనసు శాంతి మరియు స్వస్థతతో నిండి ఉంది. నా కలలు సాకారం అవుతున్నాయి. నేను దివ్య సమయాన్ని నమ్ముతున్నాను. నేను సమృద్ధికి ఒక అయస్కాంతంలా మారుతున్నాను. నా లోపల శక్తి అపారమైనది. ఈ అఫర్మేషన్లు మిస్ అవ్వకుండా పలకండి. నేను నైన్ నైన్ పోర్టల్ బ్లెస్సింగ్స్ని స్వీకరిస్తున్నాను. నా జీవితం ప్రతిరోజు మెరుగైపోతుంది. విశ్వం నాకు అద్భుతాలను అందిస్తుంది. నేను నా దివ్య లక్ష్యములో జీవిస్తున్నాను. నేను ఇప్పుడు కొత్త స్థాయిలో వెలుగుతున్నాను. Thank you universe, thank you. ఈ నైన్ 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 పోర్టల్ నేను పాత భారాలను, భయాలను విడిచిపెట్టి నా జీవితంలోకి కొత్త ఆరంభాన్ని స్వాగతిస్తున్నాను. సంపద, ఆరోగ్యం, శాంతి, ఆనందం, అష్టైశ్వర్యాలు నన్ను సులభంగా చేరుకుంటున్నాయి. Thank you universe. ఈరోజు మీరు పొందిన నైన్ పోర్టల్ శక్తి ఈ కృతజ్ఞతలు చెప్పండి. మేనిఫెస్టేషన్ త్వరగా అవుతుంది. Thank you friends.